హాయ్ ఫ్రెండ్స్, సినిమాలలో జరిగే సంఘటనలాగా ఎగ్జాక్ట్గా జమ్మూ కాశ్మీర్లో లేటెస్ట్గా ఒక సంఘటన తాలూకు వీడియో బయటకు వచ్చింది. అదేంటో తెలుసుకోబోయే ముందు మా ఛానల్కి నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. ఇక విషయానికి వస్తే జమ్మూ కాశ్మీర్లో కుల్గామ్ జిల్లాలో ఈ మధ్య కాలంలో ఉగ్రవాదులకు సహాయం చేశాడు అన్న ఇన్ఫర్మేషన్ రావడంతో ఇంతియాజ్ అహ్మద్ మాగ్రే అనే 23 సంవత్సరాల వయస్సున్న ఒక యువకుణ్ణి పోలీసులు శనివారం అదుపులోకి తీసుకున్నారు. తీసుకెళ్లి విచారించడం మొదలుపెట్టారు. అయితే చెప్పాడు, కుల్గాన్లోని టాంగ్ మార్గ్ దగ్గర అడవి ఉంది కదా, ఆ అడవిలో దాక్కున్న తీవ్రవాదులకు ఆహారము, అలాగే కావాల్సిన ఇంకా ఎక్విప్మెంటు, కొంత ఆశ్రయం ఇవ్వడము, ఇలాంటివన్నీ సరఫరా చేయడము, సహాయం చేయడము చేస్తూ వచ్చాను అని ఆ యువకుడు ఇంతియాజ్ అహ్మద్ మాగ్రే యాక్సెప్ట్ చేశాడు పోలీసుల దగ్గర. సరే, అయితే విచారణ కొనసాగుతుంటే ఇంకా ఏం చెప్పాడంటే, ఆ ఉగ్రవాదులను అడవి నుంచి బయటికి రప్పించడానికి నేను మీకు సహాయం చేస్తాను అని కూడా విచారణలో భాగంగా భద్రతా బలగాలను నమ్మించాడు. సరే అని చెప్పి వాళ్ళు ఏం చేశారు, ఆదివారం ఉదయం నిన్న పోలీసులు అలాగే భారత ఆర్మీకి చెందిన బలగాలు అతన్ని తీసుకొని వెళ్ళాయి. దాదాపు ఆ అడవి దాకా వెళ్ళాయి. మొత్తానికి ఏదో లోపలికి వెళ్ళి అడవికి వెళ్ళి తీవ్రవాదులకు చెప్పి బయటికి తీసుకొస్తాడు అని చెప్పి వీళ్ళు అనుకున్నారు. కానీ ఈ ఇంతియాజ్ అలా వెళుతుంటే పక్కన వేష అనే ఒక నది ప్రవహిస్తోంది. ప్రచండ వేగంతో ప్రవహిస్తాయండి జమ్మూ కాశ్మీర్లో నదులు, ముఖ్యంగా హిమాలయాల నుంచి వస్తుంటాయి కదా. ఒక్కసారి ఆ నది దగ్గరికి వెళ్ళంగానే లటక్కన అందులోకి దూకాడు, తప్పించుకుందామని చెప్పి ప్రయత్నం చేశాడు. కానీ నదిలో నీటి ప్రవాహం ప్రచండ వేగంతో ఉండడం వల్ల కొట్టుకొని పోయాడు. అయితే ఫస్ట్ ఈ సంఘటనకు సంబంధించి ఒక తప్పుడు ప్రచారం అయితే జరిగింది. కానీ జమ్మూ కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి పీడీఎఫ్ చీఫ్ మెహబూబా ముఫ్తీ కొన్ని ఆరోపణలు చేయడం మొదలుపెట్టారు. పోలీసుల విచారణకు తీసుకెళ్లినటువంటి ఒక కాశ్మీరీ యువకుడు ఇంతియాజ్ అహ్మద్ అనేవాడు నదిలో శవమై తేలాడు. ఈ ఇంతియాజ్ మరణంలో కుట్రకోణం దాగి ఉంది అని చెప్పి ఆమె విమర్శలు గుప్పించడం మొదలుపెట్టారు. అయితే ఇప్పుడు లేటెస్ట్గా భారత ఆర్మీ ఆ వీడియోను బయటపెట్టింది. ఆ వ్యక్తి తప్పించుకోవడం కోసం అని చెప్పి నీళ్లల్లో దూకినటువంటి ఆ వీడియో బయటకు వచ్చింది. సో క్లియర్గా వీడియోలో ఏమర్థమవుతుందంటే, ఎవరు అతన్ని మెడబట్టి నీళ్లలోకి తొయ్యనూ లేదు, ఎవరు గెంటనూ లేదు, వాడంతకు వాడే తప్పించుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ అటు ఇటు పరిగెత్తి ఏక్దమ్న ప్రవహిస్తున్నటువంటి నదిలో దూకుతూ ఉన్నాడు అన్నటువంటి విషయం స్పష్టంగా వీడియోలో బయటకు వచ్చింది. ఫస్ట్ వాడు ఈత కొట్టాలి అని చెప్పి ప్రయత్నం చేశాడు. కానీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ప్రవాహంలో కొట్టుకుపోయి మునిగిపోయి మరణించాడు. ఇది మొత్తం అండి కెమెరాలో నిక్షిప్తమైపోయింది. సో ఫస్ట్ జరిగినటువంటి తప్పుడు ప్రచారాన్ని, అంటే పోలీసులు భద్రతా బలగాలే అతన్ని తీసుకెళ్లి నీళ్ళలో పడేశారేమో అనే తప్పుడు ప్రచారాన్ని భద్రతా బలగాలు ఖండించాయి. సో ఒక్కసారి అండి ఆలోచించండి, ఎగ్జాక్ట్గా సినిమాలలో జరిగినట్టుగానే జరగడం మీరు గమనించవచ్చు. ఈ ఘటనకు సంబంధించి భద్రతా బలగాలే కారణం అని చెప్పి చాలా విమర్శలు వచ్చాయి. అందుకని చెప్పి ఈ వీడియో బయటకు వచ్చింది. ఒక్కసారి ఆలోచించండి, జమ్మూ కాశ్మీర్లో ఆ తీవ్రవాదులకు సహాయం చేసే యువకులు ఏ స్థాయిలో ఉన్నారు అన్నది చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. అదే విషయం. ధన్యవాదాలు.